ఇక పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు, అమ్మ మీరు దగ్గరగా ఉండండి అనే విధంగా అనగానే వెంటనే గుండంలోకి లక్ష్మి విహారి ఇద్దరు దిగుతారు. అలా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు వెంటనే విహారి మాత్రం అలా లక్ష్మిని చూస్తూ ఉంటే లక్ష్మి కూడా సిగ్గుపడిపోతూ విహారినే చూస్తూ ఉంటుంది. ఏంటి బాబో అలా చూసుకుంటున్నారేంటి, గుండంలో దిగారు కదా, దగ్గరగా ఉండాలి, దగ్గరగా రండి బాబో అనే విధంగా పంతులు చెప్తూ ఉంటే వెంటనే అడుగులో అడుగు వేసి అలా దగ్గరగా నడుచుకుంటూ ఇద్దరు వస్తూ ఉంటారు. ఏంటి ఏంటమ్మా అంత దూరంగా ఉంటే ఎలా చెప్పు, చాలా దగ్గరగా రావాలని చెప్పాను కదా అని పంతులు చెప్పగానే అప్పుడు వెంటనే మరింత దగ్గరగా వస్తూ ఉంటారు. ఇక అప్పుడు అలా నిలబడి చూస్తూ ఉంటే అయ్యో బాబో మీకెలా చెప్పాలి, అర్ధనారీశ్వరులు అర్ధనారీశ్వరులాగే ఒకటిగా దగ్గరగా ఉండాలి, గాలి కూడా మీ మధ్య చొరబడలేనంత అంత గ్యాప్లో కూడా మీరు ఉండడానికి వీల్లేదు, అలా ఉండాలి బాబు అనే విధంగా చెప్పగానే వెంటనే అలా ఇద్దరు కూడా చాలా సిగ్గుపడిపోతూ చాలా దగ్గరగా వస్తారు. ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి బాబో త్వరగా కానివ్వండి, గుండంలో మూడు మూడు సార్లు మీరు మునగాలి అనే విధంగా చెప్పగానే ఏంటి బాబు అలా ఉన్నారు, గట్టిగా పట్టుకోండి, ఒకేసారి ఇద్దరు గుండంలో మునగాలి అని చెప్పగానే విహారి అలా భుజంపై చెయ్యి వేస్తాడు. లక్ష్మి కూడా విహారి విహారి భుజంపై చెయ్యి వేయగానే ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు వెంటనే అలా గుండంలో మునగగానే అలా చూస్తూ పైకి తేలుతారు. మళ్ళీ మళ్ళీ కూడా మునగండి బాబు అని చెప్పగానే మళ్ళీ కూడా గుండంలో మునగగానే ఇక ఆఖరి మూడో రౌండ్ బాబు, ఈ మూడో రౌండ్ మూడో రౌండ్కి మీరు మునిగి తేలండి అని పంతులు చెప్పగానే వెంటనే అలా మునిగి తేలగానే ఇక ఆ దేవుడి దండ ఇద్దరిపై పడుతుంది. నిజంగా ఆ దేవుడి దయ మీ మీద ఉంది అని పంతులు గారు చెప్పగానే వెంటనే లక్ష్మి విహారీ చూస్తూ ఉంటారు. ఏంటే చూసావా, అన్నావు కదా ఏంటో దూరం దూరంగా ఉన్నట్టు అనిపిస్తుందని, ఇప్పుడు చూడు వాళ్ళు ఎంత దగ్గరగా ఉన్నారో, ఇప్పటికైనా అర్థమైందానే అనే విధంగా అంటూ ఉంటాడు. అవునండి మీరు చెప్పింది నిజమే అయ్యా అనే విధంగా అంటూ ఉంటుంది. అమ్మా నిజంగా ఆ దేవుడి దయ మీ మీద ఉంది, అందుకే ఆ దేవుడి దండ మీ దగ్గరకు వచ్చింది. సరే అమ్మా ఇక మొదలు పెడదాం పదండి, అంగ ప్రదక్షిణ చేయాలి, ఇద్దరు కలిసి చేయాలి. మావయ్య నేను చేయగలను, మీరు కంగారు పడుతూ చూడకండి అనే విధంగా చెప్పగానే సరే బాబు అనే విధంగా అంటూ ఉంటే ఇద్దరు కూడా పడుకొని అలా అంగ ప్రదక్షిణ పెట్టుకుంటూ గుడి చుట్టూ తిరుగుతూ ఉంటారు. మీరు త్వరగా వెళ్ళి వాటర్ తీసుకొని రండి. ఇక వాళ్ళలా రౌండ్ తిరుగుతూ ఉంటే మీరు వాటర్ పోస్తూ వాళ్ళని పంపించాలి అని పంతులు గారు చెప్పగానే అలా వాటర్ పోస్తూ ఉంటే ప్రదక్షిణలాగా అంగ ప్రదక్షిణ చేస్తూ అలా వెళ్తూ ఉంటారు. ఇక అంతలోనే కొబ్బరికాయ వక్క అక్కడ పడి ఉంటుంది. విహారి చేయికి తగులుతుంది. అమ్మా అని విధంగా గట్టిగా అరవగానే ఏమైంది విహారి బాబు గారు, ఏం జరిగింది అని లక్ష్మి అంటూ ఉంటే వెంటనే చేతి నుండి రక్తం వస్తుంది. రక్తం వస్తుంది విహారి బాబు గారు అని విధంగా అనగానే అయ్యో అమ్మ అల్లుడి గారికి రక్తం అని ఈ విధంగా చాలా కంగారు పడిపోతూ అంటూ ఉంటే మీరు లేవకూడదు, మధ్యలో ఆపకూడదు, ఇదంతా ఇదంతా కూడా ఆ దేవుడు ఆడుతున్న లీల అంతే తప్ప మీరు ఇలా చేయడానికి వీల్లేదు. మీరు ఈ ప్రదక్షిణ చేస్తారా లేదా అని ఆటంకం కలిగించాడు అంతే అమ్మా, మీరు మాత్రం ఈ ప్రదక్షిణను పూర్తి చేయండి అనే విధంగా చెప్పగానే వెంటనే నాకేం ఇబ్బంది లేదు, నేను పూర్తి చేస్తాను అనే విధంగా అంటూ అలా వెంటనే అంగ ప్రదక్షిణ రౌండ్గా చేస్తూ ఉంటారు. లక్ష్మి చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో ఈ అంగ ప్రదక్షిణ పూర్తయిపోయింది, దేవుడికి దండం పెట్టుకోండి ఇరువురు కూడా అనే విధంగా చెప్పగానే వెంటనే గోపురానికి దండం పెట్టుకుంటారు. ఇక అప్పుడు పంతులు గారు వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోగానే అప్పుడు విహారీ బాబు గారు మీ చేయికి రక్తం బాగొస్తుంది, పర్లేదు నాకేం కాదు, మీరు ఉండండి బాబు గారు అని అంటూ వెంటనే వెళ్ళి పసుపు తీసుకుని వచ్చి చేయికి రాస్తుంది. అప్పుడు రక్తం ఆగిపోతుంది. చూసావనే ఇద్దరి జంట ఎంత చూడముచ్చటగా ఉందో, నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. అవునని అవునయ్యో అని విధంగా అంటూ ఉంటే అంతలో పంతులు గారు వచ్చి ఇంకా ఇలాగే ఉన్నారా, త్వరగా వెళ్ళి మీరు బట్టలు మార్చుకొని రండి అమ్మ, మీకోసం మేము బట్టలు తీసుకున్నామమ్మా అని విధంగా చెప్పగానే వెంటనే ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం అసలు ఎక్కడికి వెళ్ళిందో ఏంటో ఈ పిచ్చి పిల్ల, ఒక మాట అనేసరికి అలా వెళ్ళిపోతుందా? మీరు విహారికి ఫోన్ చేశారా? ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, మళ్ళీ ఒకసారి ఫోన్ చేయండి అని విధంగా చెప్పగానే వెంటనే యమున ఫోన్ చేస్తుంది. అప్పుడు వెంటనే అల్లుడు గారు మీకు ఫోన్ వస్తుంది అని విధంగా అంటూ ఇవ్వగానే పదవే మనం మిగతా ఏర్పాట్లు కూడా చేసుకోవాలి కదా అని అంటూ అక్కడి నుండి కేశవ వెళ్తూ ఉంటారు. హలో ఎక్కడున్నావురా, ఏమైపోయావు, ఫోన్ చేస్తుంటే కూడా నువ్వు ఫోన్ తీయట్లేదు. అమ్మ ఇక్కడ సిగ్నల్ సరిగా లేవు. అవునా, లక్ష్మి కనపడిందా? ఆ పిచ్చి పిల్ల నేను అన్న మాటలకి ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, నాకు చాలా కంగారుగా ఉంది. కంగారు పడకమ్మా, నా దగ్గరే ఉంది. అవునా, నీ పక్కనే ఉందా? అమ్మయ్య తను నీకు దొరికిందా అనే విధంగా అంటూ వెంటనే వెనకాల ఉండి పద్మాక్షి ఆ మాటలన్నీ విని షాక్ అయిపోతుంది. అవునమ్మా లక్ష్మి మాట్లాడు. అమ్మగారు ఏంటి ఒక్క మాట అంటే అలా ఇల్లు వదిలి వెళ్ళిపోవడమేనా? అంటే అమ్మగారు మిమ్మల్ని తప్పుగా భావించి వెళ్ళలేదు. సరేలే, నువ్వు మాత్రం విహారికి కనిపించావు కదా, నువ్వేం కంగారు పడకమ్మా. ఎక్కడున్నావురా? శంకర్ కాలనీ ఉంది కదమ్మా, అక్కడ శివాలయం టెంపుల్ ఉంది కదా, అక్కడే ఉన్నాను అనే విధంగా చెప్పగానే వెంటనే సరే బాబు అనే విధంగా అంటూ కాలనీ కట్ చేయగానే ఏంటి వదిన ఎక్కడున్నారంట అని వసుధ అడగగానే వాళ్ళు శివాలయం టెంపుల్లో ఉన్నారంట. అవునా, సరే అయితే ఈ విషయం వెంటనే సహస్రకు అంబికకు చెప్పాలి అని అంటూ పద్మాక్షి వెంటనే ఫోన్ చేస్తుంది. చెప్పమ్మా ఫోన్ చేసావు? ఆ లక్ష్మి ఆ విహారి కంట పడిందంట. అవునా, వాళ్ళు గుళ్ళో ఉన్నారంట, శివాలయం అక్కడికి దగ్గరలోనే మేము కూడా ఉన్నామమ్మా, అయితే త్వరగా వెళ్ళండి, నేను కూడా ఇక్కడ నుండి బయలుదేరుతున్నాను అని అంటూ పద్మాక్షి వెంటనే కాల్ని కట్ చేస్తుంది. నాకెందుకు లక్ష్మిని చూడాలని అనిపిస్తుంది. నాకు కూడా వదిన అని వసుధ అనగానే పద మనం వెళ్దాం. ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు? గుడికి. అయితే నేను కూడా మీతో పాటు వస్తాను పదండి అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి ఇక అందరూ కలిసి బయలుదేరుతూ ఉంటారు. మరోవైపు ఇక చీర కట్టుకుంటూ ఉంటే అప్పుడు వెంటనే ఆగు లక్ష్మి అని అంటూ వెంటనే కొంగును సరిచేస్తూ ఉంటాడు. లక్ష్మి చాలా సిగ్గుపడిపోతూ విహారిని చూస్తూ ఉంటుంది. ఇప్పుడు పద లక్ష్మి అని అంటూ వెంటనే దంపతుల్లా కూర్చొని పూజ చేస్తూ ఉంటారు ఇరువురు కూడా. ఇక మరోవైపు మాత్రం వెంటనే అదే గుడికి అందరూ బయలుదేరుతారు. ఇక సహస్రం మాత్రం వేగంగా కార్ని నడుపుతూ ఉంటుంది. ఇక వెంటనే సంతాన సాఫల్య వ్రతం జరుగుతూ ఉంటుంది. అమ్మ ఈ ముడుపు తీసుకెళ్ళి అదిగో ఆ చెట్టుకు కట్టండి అని విధంగా చెప్పగానే వెంటనే చెట్టుకి ఆ ముడుపును కట్టడం కోసం కుర్చేసుకొని అలా ముడుపును కట్టబోతూ ఉంటుంది. అంతలో సడన్గా కింద పడబోతూ ఉంటే విహారి గట్టిగా పట్టుకుంటాడు. ఇప్పుడు కట్టు లక్ష్మి అనే విధంగా అనగానే వెంటనే అలా ముడుపును కట్టగానే ఇక లక్ష్మి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. బాబుగారు ఇప్పుడు నన్ను భార్యగా అంగీకరించారు, తన మనసులో కూడా స్థానం దక్కింది. ఇక విహారి మాత్రం నేను ముందడుగు వేశాను, లక్ష్మియే నా భార్య, అమ్మ కూడా తెలియాలి, అమ్మ కూడా ఒప్పుకోవాలి, అలాంటి ధైర్యాన్ని నాకు ప్రసాదించు అని వేడుకుంటూ ఉంటుంది. ఇద్దరు కూడా మరోవైపు గుడికి చేరుకుంటారు. అదిగో బావ కారు ఇక్కడే ఉంది అంటే లక్ష్మి కూడా ఇక్కడే ఉంటుంది కదా. అవును ఇక్కడే ఉంటుంది, పదండి వెళ్దాం, వెతుకుదాం పదండి అని విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెతకడానికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు పూజారి పూజ చేస్తూ ఉంటాడు. మరి వీళ్ళని చూస్తాడా లేదా అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.